Friends, welcome to SLV crazy vlogs. చూపి అడుగు, ఎడు చూడు, ఏడు చెప్పరా.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి,
మేము లుంబిని పార్క్ వచ్చాము ఫ్రెండ్స్.
దీని లోపల ఇంకా అది బుద్ధి
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, లుంబిని పార్క్ అంటే హైదరాబాద్లో ఉండే లుంబిని పార్క్ ఫ్రెండ్స్.
బాగుంది బాగుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అది నేను ఎక్కుదాం అనుకున్నా ఆవుది ఎక్కుతాను నేను ఇప్పుడు.
అమ్మా అమ్మా ఫోటో తీసుకున్నా రారా.
ఎంత కప్పు బాగున్నా నాయన.
రే రారా నువ్వా?
భయపడతాను.
ఎవరు షన్నునా? ఎవరు భయపడతా ఉండేది?
పిన్న పాలండి.
కానీ రండి రాపా. ఓ వద్దు నా నాయన, పడిపోతావు, నున్నగా ఉండదు చూడదు. చూడండి ఫ్రెండ్స్, సీతపకి నేను కోలా ఐస్ క్రీమ్ తింటాడు. షన్ను షన్ను అబ్బా షన్ను బాయ్ బాయ్ చెప్పు. ఎంత అండి? 500. ఎంతసేపు పడుతుంది? 5 మినిట్స్లో వేస్తారా?
అన్నం మేడమా?
వేసుకోండిరా మీ ఇద్దరు.
కర్రమ్మ
అదే పెన్సిల్ ఆర్ట్ 5 మినిట్స్లో వేస్తారంట, 500 అంట. రే వేసుకోవచ్చు కదరా, గుర్తుకుంటుంది, డబ్బులు అయిపోతాయి. ఫోన్ చేయమే. ఏం కనపడుతుంది? అవి ఐస్ క్రీమ్ తింటుంటే చూస్తాండవా? రా నాన్న. ఏమది నువ్వు గుడ్ల మీద దాన్ని వేసుకునేవు?
ಎಲ್ಲ ಮಂದಿ ನೋಡಿಲ್ವಾ?
గుడ్డల మీద పడతాయి. చూడండి ఫ్రెండ్స్, పండి. రే నీ డ్రెస్ మీద పడిందంటే మాత్రం కొడతాను నేను. రండి.
అది కరిగిపోతుంది మామ.
హుసేన్ సాగర్ దగ్గరకు వచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు మేము
ఏమున్నది మమ్మీ
ఇక్కడ ఒక ఎక్స్పీరియన్స్ చేయబోతున్నాం ఫ్రెండ్స్, మీకు కూడా చూపిస్తాము.
లైఫ్ జాకెట్స్ అన్ని వేసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే పని ఉంటే అయిపోతాం ఫ్రెండ్స్.
ఏం కాదులే ఫ్రెండ్స్,
మమ్మీ తీసుకున్నా మమ్మీ,
అంత అవసరం లేదు, రా నాన్న.
మన ఇద్దరం తిరుగుదాం.
ఓకే ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళాక మళ్ళీ వీడియో షేర్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో వస్తుంది, చూసేయండి friends. Okay friends, bye friends.